రాను నది కాలం కావడంతో హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ త్రాగునీటిపై అధికారులతో బుధవారం సమీక్ష నిర్వహించారు జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో కమిషనర్ రొనాల్డ్ రాస్ కలెక్టర్ అనుదీప్ మేయర్ గద్వాల విజయలక్ష్మి డిప్యూటీ మేయర్ శ్రీలత జోనల్ కమిషనర్లు సమీక్ష నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ నగరంలో ప్రజలకు త్రాగునీటి సమస్య లేకుండా చూసుకోవాలని జలమండలి అధికారులను ఆదేశించారు వేసవి దృష్ట్యా నీటి ఎద్దడి తలెత్తే ప్రాంతాలు ముందుగానే గుర్తించి సరఫరా చేయాలని సూచించారు నగరం పేరు గుర్తింపు దెబ్బ తినకుండా అధికారులు మరింత అప్రమత్తంగా పనిచేసి ప్రభుత్వానికి చెడ్డపేరు రాకుండా చూడాలని మంత్రి సూచించారు జరుగుతున్న అభివృద్ధి వరిగా పనితీరు జీహెచ్ఎంసీ తీసుకుంటున్న చర్యలను కమిషనర్ సమగ్రంగా వివరించారు రాబోయే వేసవిలో నీటి ఎద్దరికి సంబంధించినటువంటి అంశం కావచ్చు రోజువారు జరిగేటువంటి శానిటేషన్ సంబంధించుకోవచ్చు శాశ్వతంగా ఏర్పాటు చేయాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన అంశం కావచ్చు అదేవిధంగా ఏదైనా విపత్తు మొన్న రెండు వేల ఇరవైలో వచ్చినప్పుడు వర్షాలు విపరీతంగా వస్తే ఈ విధంగా అయితే కొన్ని కాలనీ మురినాయో భవిష్యత్తులో అటువంటిది ఏర్పడకుండా ఉండే విధంగా తీసుకునే అంశాలు కావచ్చు వాటర్ సోర్స్ ఇతరత్ర అనేక ముఖ్య అంశాల గురించి ఈరోజు సమీక్ష చేయడం జరిగింది దానికి సంబంధించి ప్రభుత్వం సానుకూలంగా హైదరాబాద్ నగర అభివృద్దికి సంబంధించి పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంది ఎక్కడ కూడా అధికారులు చెబుతున్న లెక్కల ప్రకారంగా రాబోయే వేసవి కాలంలో నీటి ఎద్దడికి ఎటువంటి అవకాశం లేదు అందుకు మొత్తంగా మనకు వచ్చేటువంటి సోర్స్ ఉండేటువంటి కృష్ణా ప్రాజెక్ట్ కృష్ణా కావచ్చు గోదావరి కావచ్చు మిగతా ఎక్కడెక్కడ దర్వాయర్స్ నుంచి అయితే మనకి వాటర్ వస్తాయో ప్రభుత్వం కూడా స్పష్టంగా నిర్ణయం తీసుకుంది ఇరిగేషన్ ప్రయారిటీ కంటే ఎక్కువ డ్రింకింగ్ వాటర్ అనే దాని ప్రకారం తీసుకుంది కాబట్టి ఒకవేళ లెవెల్స్ డౌన్ అయినా కూడా పంపింగ్ చేసుకునే వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి ఎక్కడ కూడా ప్రజలు ఆందోళన పడేటువంటి అవసరం లేదనే వాటి సందర్భంగా సమీక్ష ద్వారా అధికారులు